హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూశారు కదా మా ఇల్లు అయితే ఎంత ఘోరంగా అయిపోయిందో. వంటగది నేను వచ్చేసి వంటగదిలో మొత్తం చీమలేనండి. మేము రీసెంట్గానే ఈ ఇంట్లోకి అయితే షిఫ్ట్ అయ్యామన్నమాట. షిఫ్ట్ అయిన తర్వాత ట్వంటీ డేస్ ఊరు వెళ్ళిపోయి వచ్చాము. ఊరు నుంచి వచ్చేసరికి ఇల్లంతా ఇలాగ అయిపోయింది. కొంతమంది అంటూ ఉంటారు, మొన్నే కదా రూమ్లన్నీ క్లీన్ చేసి సామాన్ అంతా నీట్గా సర్దేసుకున్నారు, మళ్ళీ ఎలాగ చీమలు వచ్చాయి ఏంటి అనుకుంటారు కదా. వీడియోని చూపిస్తాను చూడండి. ఫస్ట్ టైం chellichethivantalu channel చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా పైనుంచి గిన్నె టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. నాన్నకి బస్ టైం అయిపోతుందనమాట, వెళ్ళిపోతా వెళ్ళిపోతా అనేసి అయితే అంటున్నారని చెప్పేసి చిక్కగా టీ అయితే పెట్టిస్తున్నాను. ఇంకా నేను నాన్న టీ తాగిన తర్వాత ఇంకా నాన్న అయితే ఊరు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఈ వంటగది అంతా క్లీన్ అయితే చేసేసుకోవాలి. ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది వీడియో చూసేయండి. నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఊరు వెళ్ళే రోజు అన్నీ ఎక్కడ ఎక్కడ వేసేసామన్నమాట. చూసారు కదా, టిఫిన్ ప్లేట్లు, గ్లాసులు, గంటెలు, తర్వాత మా పిల్లలు ఎండుమిర్చి కొన్ని అక్కడ వేశారనమాట, టీ గంటలు, తర్వాత వాటర్ బాటిల్స్, బిస్కెట్స్, గోధుమ పిండి ప్యాకెట్, కింద మళ్ళీ బాటిల్స్, ఉల్లిపాయలు, బుట్టలు అన్నీ ఊరు వెళ్ళేటప్పుడు ఎక్కడ ఎక్కడే పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా. దేవుని సామాను కూడా చూడండి వచ్చేసరికి ఎంతలా అయిపోయాయో. ఇంకా మా నాన్న నేనైతే టీ అయితే తాగేస్తున్నాము. మా మోక్షజ్ఞ కేతన్ అయితే టీవీ చూస్తున్నారనమాట. వీళ్ళకి టీవీ పెట్టేసి నేనైతే ఇల్లంతా క్లీన్ చేసేసుకుంటున్నానండి. పిల్లలు పని చేసుకొని కదా, ఇంకా అందులోనే వీళ్ళకి హాలిడేస్, వీళ్ళకి ఏదో ఒకటి ఖచ్చితంగా చేతిలో ఉండాల్సిందే. సో ఇంకా చూడండి ఒక్కొక్క సెల్ఫ్ చూడండి ఎలా ఉంది ఏంటి అనేది మీకు తెలుస్తుందండి. చీమలు అయితే అసలు పుట్టలే అనమాట, ఎంతగానో వచ్చాయో. అసలు నేను కూడా అనుకున్నాను మొన్నే కదా రీసెంట్గా వేరే ఇంట్లోకి వెళ్ళిపోయి షిఫ్ట్ అయిపోయి సామాన్ అంతా నీట్గా సర్దేసుకున్నాను కదా, ఇంకా ఏమీ ఉండదులే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత పని అనుకున్నా. కానీ ఇంటికి వచ్చేసరికి ఆ చీమలు పుట్టల్లాగా ఉండిపోయి అక్కడ ఎక్కడెక్కడ అన్నీ చనిపోయి అలా ఉన్నాయండి చీమలు అయితే ఇంట్లో. ఇంకా ఇంటికి రాగానే ఫస్ట్ అయితే ఎప్పుడైతే వంట చేసేసుకొని తిన్నాను, ఇంక అప్పటి నుంచి నా చేతిలో నా కాళ్ళు ఆగలేదనమాట. ఎప్పుడెప్పుడు ఈ పని చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు ఇల్లంతా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి ఒక్క రోజులోనే త్రీ అవర్స్ పట్టిందండి నాకు ఈ వంటగది ఓన్లీ నేను నీట్గా క్లీన్ చేసేసుకోవడానికి కరెక్ట్గా నాకు త్రీ అవర్స్ పట్టిందనమాట. ఇంకా త్రీ అవర్స్ కూడా ఒక్కొక్క సెల్ఫ్లోనున్నటువంటి పేపర్ తీసుకుంటూ మళ్ళీ ఒక్కొక్కటి నీట్గా పెట్టుకుంటూ వచ్చాను. ఒక పక్క ఎండ వస్తుంది, ఆ ఎండలో ఇలాగ ఒక్కదాన్ని నీట్గా సామాన్ అంతా తీయడం పెట్టడం, మళ్ళీ వాటిని తడి క్లాత్ వేసి తూడ్చి పెట్టుకోవడం వల్ల చాలా లేట్ అయిపోయిందనమాట.
ఇంకా ఒక్కొక్క సెల్ఫ్ అయితే నేను తీస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా ఉంది కదా ఇల్లు, నేను నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో తప్పకుండా వీడియో పోస్ట్ చేస్తాను, చూసేయండి. ఇప్పుడైతే సెల్ఫ్లో ఇలాగ ఉన్నటువంటిది మొత్తాన్ని చీపురుతో ఒకసారి క్లీన్ చేసేసి దీంట్లో నేను కొంచెం గమేసన్ వేస్తున్నాను అనమాట. లేదా మన ఇంట్లో ఏదైనా స్ప్రే ఉంటుంది కదా, బొద్దింకల స్ప్రే కానీ దోమల స్ప్రే కానీ ఇలాంటి స్ప్రే చేసినా సరే మనకి చీమలు అనేవి రాకుండా ఉంటాయి. మా ఇంట్లో చీమల మందు లేదని చెప్పేసి నేను దోమల స్ప్రే ఉంటుంది కదా, దోమల స్ప్రే అయితే చేశానన్నమాట. దానికి కొంచెం ఎర్ర చీమలు అయితే రావట్లేదండి. ఎందుకో కానీ ఇంట్లోకి మేము వచ్చాక చీమలు బాగున్నాయన్నమాట. పంచదారకు కూడా అసలు చీమలు ఫుల్గా వచ్చేస్తున్నవి. ఇంకా ఒక్కొక్క సెల్ఫ్ ఒక్కొక్క ర్యాకు చూసారు కదా, ఒక్కొక్కటి తీసివేసుకుంటూ మళ్ళీ వేరే సెల్ఫ్లోకి అయి పైన నుంచి గిన్నెలు పెట్టేస్తూ మళ్ళీ పై ర్యాకు క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కొక్కటి సర్దేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇవైతే సర్దేసుకున్నాను ఆల్రెడీ, చూసారు కదా. మళ్ళీ ఇప్పుడు ఈ సెల్ఫ్ తీస్తున్నాను అనమాట. మళ్ళీ కింద కూడా ఇది క్లీన్ చేసేసుకొని పేపర్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ కరెంటు బోర్డు దగ్గర కూడా చూడండి చీమలు అయితే ఫుల్గా వచ్చేసాయి. ఇంక ఇదంతా ఒకసారి కోలిన్ కానీ లేదా వాటర్ పెట్టి కానీ ఆ స్విచ్ బోర్డులు మొత్తాన్ని కూడా క్లీన్ చేసేసుకోవాలి. మనకి పని ఏదైనా చేస్తూనే తెలుస్తుందండి, చూసే వాళ్ళకి ఒకలాగా చేసే వాళ్ళకి ఒకలాగా ఉంటుంది అనమాట. అనుకోవచ్చు కొంతమంది ఇరవై రోజులేగా ముప్పై రోజులేగా అప్పుడే ఇల్లు ఎందుకు దుమ్ము పట్టిపోతుంది, సామాన్ ఎందుకు ఖరాబ్ అవుతుంది అది అనుకుంటారు. కానీ నిజమేనండి, ఒక పదిహేను రోజులు మనం ఇల్లు నీట్గా చేసేసుకోకపోతే ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, మేము ఇరవై రోజులు వెళ్ళినందుకే కింద చూడండి ఎంత డస్ట్ ఉండిపోయిందో. కింద వాటర్ ఏదో పడిపోయి కూడా మరకలు మరకల్లాగా అయిపోయింది అనమాట అంతా. ఇంకా మొత్తం ఇంటికి వచ్చేసి అయితే క్లీనింగ్ చేసేసుకొని మొత్తం క్లీనింగ్ అయిపోయాక అయితే నేను తడి క్లాత్ పెట్టి మంచిగా నీట్గా తుడుచుకున్నాను. చూసారు కదా ఆ ర్యాకులన్నీ ఇందాక ఒకలాగున్నాయి, ఇప్పుడు ఒకలాగున్నవి. చెమటలు వస్తున్నాయి, ఉబ్బదీస్తున్నా కానీ పని చేయడం పని అయితే చేసేసుకుంటున్నా, ఇంకా తప్పట్లేదన్నమాట. మన పని మనమే చేసేసుకోవాలి కదా. చూపిస్తాను ఫుల్ వీడియో కూడా మీకు. ఇంకా బకెట్ అయితే తీసేసుకున్నాను. ఈ బకెట్లో ఏంటంటే నేను యూజ్ చేయని అన్నీ పెద్ద బకెట్లలో వేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే కత్తెరతో కట్ చేస్తున్నాను అనమాట. చూసారు కదా, పై సెల్ఫ్స్ వరకు నీట్గా సర్దేసుకున్నా. లాస్ట్ ఫైనల్గా కింద సెల్ఫ్ అయితే సర్దేస్తున్నాను అనమాట. ఇది కూడా ఒకసారి ఊడ్చేసుకొని మళ్ళీ పేపర్ని నీట్గా తడి క్లాత్ వేసి ఊడ్చేసుకొని మళ్ళీ వేసేసుకుంటున్నాను అనమాట. మా మోక్షన్ వీడియో తీయమంటే చూడండి ఎలా తీసాడో. ఇంకా ఇరవై రోజులే అసలు మేము వెళ్ళింది కరెక్ట్గా. వచ్చేసరికి ఇంక ఇల్లు అంతా ఇలాగ ఉండేసరికి అసలు నాకైతే నిద్ర కూడా పట్టలేదన్నమాట. ఎప్పుడెప్పుడు క్లీన్ చేసుకోవాలా ఏంటా అని. ఇంకా ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలైతే అటు ఇటు ఆడుకుంటూ టీవీ చూస్తున్నారు చూడండి. ఇప్పుడు ఇల్లు అంతా క్లీన్ చేసేసుకుంటే ఎంత నీట్గా ఉందో. ఒక్కొక్కటి సైడ్కి పెట్టుకుంటూ అలా వస్తున్నాను. ఇంత డస్ట్ అయితే వెళ్ళిందనమాట.
వాడుకునేవన్నీ ఒక సైడ్ పెట్టుకున్నాను. వాడని ఎటువైతే వాడని డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, వాటన్నిటిని బకెట్లో వేసి పైన పెట్టుకున్నాను అనమాట. ఇంకా హాల్ అయితే క్లీన్ చేస్తున్నాను. హాల్లో కూడా చూడండి కింద ఎంత దుమ్ము ఉందో. మా మోక్ష కేతన్ ఇద్దరు కూడా టీవీ చూస్తున్నారు అల్లరి చేస్తూ. వీళ్ళకైతే టీవీ పెట్టిస్తే వీళ్ళు కార్టూన్ బొమ్మలు చూస్తున్నారనమాట. ఇంకా నేనేమో ఇల్లంతా క్లీన్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా బెడ్రూమ్ ఉంది, హాల్ కూడా క్లీన్ చేయాలి. తర్వాత ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ కూడా ఇంకా క్లీన్ చేయలేదు. ఇంకా ఈరోజైతే వంటగది ఒక్కటి క్లీన్ చేసుకున్నానండి. ఇది క్లీన్ చేసేసరికి ఇంకా నాకైతే సరిపోయిందనమాట టైము. చూసారు కదా, బయట అయితే వరండా క్లీన్ చేస్తున్నాను. బయట కూడా అంత మనకి సిమెంట్ ఎలా ఉంటుంది అలాగ దుమ్ము అయితే అలా వచ్చేసింది అనమాట. చెప్పులు ఇంకా చెప్పులు స్టాండ్, మనీ ప్లాంట్ అవన్నీ ఇట్లా బయట అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం క్లీన్ చేసుకొని ఇలా ఫైన్ క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటర్ వేసేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తం కడిగేసి ముగ్గేసుకున్నాను. వీడియో ఎలా అనిపించింది ఏంటంటే చిన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. chellichethivantalu channel subscribe చేయండి. Thank you.